Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి సంబరాల ఈవెంట్కి అయితే మేము వెళ్ళాము. సో అక్కడ ఏం చేసాము, ఎలా ఉన్నది అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఒక ఫామ్లో అనుకుంటాను, చాలా బాగుంది చూడడానికి. చూడండి చెట్లు అన్నీ ఎలా ఉన్నాయో. సో ఆల్రెడీ మేము రావడం అయితే కొంచెం లేట్ అయ్యింది. ముందు ముందుగా డ్యాన్సులు అవి కైట్లు ఎగరేయడాలు అలాంటివన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. మేము కొంచెం లేట్గా వచ్చాము. మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ వచ్చేసారు, లోపల ఉన్నారు. అలానే ఇగోండి బయట ఇక్కడ వీళ్ళు కూడా మా ఫ్రెండ్సే రైస్ బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. సో దాన్ని కూడా ఇక్కడ పెట్టుకున్నారు, అడ్వర్టైజ్మెంట్గా చూసే వాళ్ళందరికీ కొంచెం ప్రమోట్ చేసినట్టుగా పెట్టుకున్నారు. ఇంకా లోపలికి వెళ్తే మనకి ఈ sankranthi events అంతా కూడా జరిగేదంతా లోపలనే ఉంటుంది. యాక్చువల్గా స్టార్టింగ్ రాలేదు కాబట్టి మనం గొబ్బెమ్మల డ్యాన్సు, అలానే ముగ్గుల పోటీలు, కైట్స్ అవన్నీ కూడా మిస్ అయ్యాం. ఇదిగోండి మా పాప అయితే రాగానే ముందు ప్లే జోన్కి అయితే వెళ్ళిపోయింది, ఆడుకుంటానని లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఇదిగోండి నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇలా గ్రీన్ అండ్ ఎల్లో కాంబోలో శారీ అయితే కట్టుకుని ఈ విధంగా అయితే నేను రెడీ అయ్యాను. సింపుల్గానే ఇలా రెడీ అయ్యాను అనమాట. నా లుక్ వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడ లోపల అయితే కొన్ని ప్రోగ్రామ్స్ అవుతున్నాయి అనమాట. అసలు ఏమవుతున్నాయి అన్నది లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ వెళ్ళి ఫస్ట్ లైన్లో కూర్చున్నారంట. నేను కాల్ చేస్తే రమ్మని చెప్పారు. సో ఇప్పుడైతే లోపలికి వచ్చేసాను. ఇదిగోండి లోపలికి వచ్చాక మా ఫ్రెండ్స్ అయితే ఇలా ఫ్రంట్ లైన్లో కూర్చున్నామంటే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి చిన్న గేమ్ అయితే అవుతుంది. ఏమిటి ఆ గేమ్ అన్నది చూపిస్తాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి కపుల్స్ గేమ్ అవుతుంది. కపుల్స్ గేమ్ ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి పేపర్ల పైన రాసి పెట్టుకున్నారనమాట. సంక్రాంతి కొత్త అల్లుళ్ళని, కొత్త బట్టలని, గొబ్బెమ్మలని, బొమ్మల కొలువని, ఇలా రకరకాల మన సంక్రాంతి టీంకి సంబంధించిన వర్డ్స్ అన్నీ కూడా రాసుకొని అలా పేపర్లో పెట్టి ఆ పేపర్లో ఉన్నది మనకి చూపిస్తారు.
ఫుడ్ మీకు కౌంటర్స్ లో అవైలబుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు కౌంటర్ దగ్గర వెళ్ళి మీరు కొనుక్కోవచ్చండి చక్కగా. నెక్స్ట్ ఏంటి మీరు ఒక్కళ్ళే వస్తున్నారు? ఓకే, నన్ను చేయమంటారేమో అని భయపడ్డా.
మనం దాన్ని చూసి యాక్ట్ చేస్తే మన హస్బెండ్స్ అదేంటి అన్నది చెప్పాలన్నమాట. సో ఇదిగోండి ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు.
ఓకే, మీ పేరేంటండి?
వీళ్ళకైతే కోడి పందాలు అనే స్లిప్ వచ్చింది.
మీ వారి పేరు?
సో అది చూసి ఆమె యాక్ట్ చేస్తే ఆయన గెస్ట్ చేయాలన్నమాట.
సదానంద్. ఓకే, చూద్దాం.
ఇంకా వీళ్ళు ఎలా యాక్ట్ చేస్తారన్నది చూసేయండి.
మీరు చూసేశారు కదా? ఓకే, చేసి ఒకసారి వాళ్ళకి చూపించండి, మన వాళ్ళకి చూపించండి ఏంటో అది. నెక్స్ట్ సత్య అండ్ మహా వస్తారు.
సో వీళ్ళకైతే కోడి పందాలు అనే వాడు వచ్చింది కదా, సో ఆమె అయితే ఈ విధంగా చేస్తుంది. ఆయనకు అర్థం కావట్లేదు, చాలా ఏంటేంటో ఏంటేంటో చెప్తున్నారు. ఏమైనా ఇలా నేను తర్వాత చెప్తున్నాను, ఇలా డిషమ్ అని డ్యాన్స్ ఇచ్చినట్టు ఇలా చేయాల్సింది రెండు చేతులతో, అప్పుడు గుర్తొచ్చేది ఆయనకి అని అంటే, అదే అక్కడ కూర్చున్నప్పుడు అర్థం కాలేదండి, టెన్షన్ వచ్చేసింది అంటుంది. తర్వాత లెగ్ పీసులు తినేటట్టు చూపించింది. ఫైనల్గా అయితే ఆయన గెస్ట్ చేశారు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి రకరకాల మ్యూజిక్స్, సాంగ్స్ వస్తున్నాయి అనమాట. అందుకనే నేను లైవ్ పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
చిన్నప్పుడు
ఇంక ఇలానే చాలామంది వచ్చి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళంతా కూడా చేశారు. యాక్చువల్గా నేను కూడా వెళ్దాం అనుకున్నాను, మా వారు అప్పుడే బయటకు వెళ్ళిపోయారనమాట. సో అందుకనే నేనైతే ఇందులో పార్టిసిపేట్ చేయలేదు. ఓకే, మా ఫ్రెండ్స్ అయినా చేశారు కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అందరూ దయచేసి ముందు వైపుకి ఇక్కడికి వచ్చేసి అవైలబుల్ గా కూర్చోండి. వన్ బై వన్ మనం ఫాస్ట్ ఫాస్ట్ గా ఖాళీ చేసుకుందాం.
ఇప్పుడైతే ఇదిగోండి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఫస్ట్ ఫస్ట్గా అయితే ఇలా ఒక అమ్మాయి వచ్చింది క్లాసికల్ డ్యాన్స్ చేయడానికి.
శ్రీకరి ఎంతో చక్కగా చేసింది. అండ్ అలాగే ఓకే, మన పిల్లలందరూ సంక్రాంతి పండగని వాళ్ళ పాట ద్వారా చూపిస్తారు, చూద్దాం.
చూస్తున్నారు కదా, బుడ్డి బుడ్డి పిల్లలందరూ భలే చక్కగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి అన్నీ కూడాను సంక్రాంతి థీమ్ సాంగ్స్ అయితే చేస్తున్నారు. భలే సరదాగా చేశారు.
ఆశ్రియ, ఓకే.
ఈ గ్రూప్ మొత్తం కూడాను హైగిరి నందిని సాంగ్ మీద అయితే స్టెప్లు వేశారు. చాలా బాగా చేశారు. క్లాసికల్ డ్యాన్స్ అంటేనే డ్యాన్స్ కదా, చూడడానికైతే కన్నులు విందులుగా ఉండింది. సాంగ్ పెట్టకూడదు కాబట్టి నేను పెట్టట్లేదు. ఆ సాంగ్ వింటూ వాళ్ళ స్టెప్పులు చూస్తే చాలా బాగా చేశారు. అసలు క్లాసికల్ డ్రెస్సింగ్ కానీ ఆ మేకప్ కానీ అలా చూస్తేనే ఒక ప్రత్యేకమైన లుక్లో ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా క్లాసికల్ చేసేవాళ్ళు. ఇంకా దానికి తోడు దేవుడి పాట దానికి జోడి చేస్తే ఎలా ఉంటుందో చూడండి.
భక్తి పారవశ్యంలో మునిగి తేలేలా చేసిన మన పిల్లలందరికీ గట్టిగా మరొకసారి.
ఇంకా ఇప్పుడైతే మేమంతా కూడా ఇక్కడ లంచ్ చేస్తున్నాము. ఎందుకంటే మా వెనకనే ఇక్కడ రాగి సంగటి అలాగే చికెన్ కర్రీ అమ్ముతున్నారనమాట. సో ఎవరికి నచ్చేది వాళ్ళు తీసుకున్నాం. అలానే చికెన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ అన్నీ అమ్ముతున్నారు. ఎవరికి నచ్చేది వాళ్ళు తీసుకొని అక్కడనే కూర్చొని తింటున్నాం అనమాట. రాగి సంగటి, చికెన్ కర్రీ విత్ గీ కూడా ఇస్తున్నారు. అది వచ్చేసి ఇక్కడ 10 దిరామ్స్ అనమాట. సో ఇంకా మా బ్యాచ్ అంతా కూడా కిందనే అలా కూర్చొని తినేసిన తర్వాత అలానే ఇవన్నీ చూడడానికి అయితే లోపలికి వచ్చాము. ఇలా చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని అన్నీ కూడాను అందరూ అన్నీ అమ్ముతున్నారనమాట. ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. మనకి ఏదైనా కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ అన్ని రకాలు కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా బట్టలని, అలానే మనకి హోమ్ డెకర్ ఐటమ్స్ అని, జ్యువెలరీస్ అని, ఇలా రకరకాల అన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. ఒకసారి అన్నీ ఒక లుక్ వేసి చూసేయండి. ఇక్కడ చూడండి, క్లాత్ రంగోలీస్ కూడా ఉన్నాయి. అలానే మనకి జ్యువెలరీ ఐటమ్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ ఎక్కువగా ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఇంకా మొత్తం ఒక రౌండ్ అయితే చుట్టూ తిరిగేసాం కదా, ఇప్పుడైతే మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఏమీ కొనలేదు, జస్ట్ అలా చూసి మీకు కూడా చూపించేశాను. ఇది యాక్చువల్గా సంక్రాంతి వీడియో, కాకపోతే అప్లోడ్ చేయడం చాలా లేట్ అయింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.